మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నిన్న శివరాత్రి కదా, నీలాద్రి వెళ్ళాము. అయితే ఎప్పుడైనా సరే తెల్లవారుజామున 4 గంటలకు అలా వెళ్ళేవాళ్ళం. జనాలు చాలా తక్కువగా ఉండేవాళ్ళు. ఈసారి మా వారి తోటకెళ్ళి ఎండకి పగలంతా నీళ్ళు పెట్టే బదులు పొద్దున్నే తోటకు నీళ్ళు పెట్టేసి 10 దగ్గర నుంచి గుడికి వెళ్దాం అనుకున్నాము. కానీ 11 అయింది వారి ఇంటికి వచ్చేసరికి. 11 నీలాద్రి వెళ్తే అసలు జనాలు ఉన్నారు, వామ్మో అసలు మామూలుగా లేరు. అంటే ఎప్పుడు తెల్లవారుజామున 4 గంటలకు వెళ్ళటం వల్ల ఎక్కువ జనం అనిపించలేదు, కానీ ఈ టైంలో రావటం ఫస్ట్ టైం ఇదే. కోనేట్లో స్నానం చేయటానికి కూడా జనాలు ఫుల్గా ఉన్నారండి, అసలు ఖాళీయే లేదు. చెప్పే కదా, మైలు తెప్పలు పూల తెప్పలు ఇడవాలి, ఆ తర్వాతే పూజలు చేస్తాం ఇంట్లో అని. పసుపు కుంకుమ పువ్వులు దోసిట్లో పట్టుకొని కోనేట్లో దిగి ఆ దోసిట్లో వదిలేసి స్నానం చేస్తారు. అప్పుడు మైలు తెప్పలు ఇడిచినట్టు పూల తెప్పలు ఇడిచినట్టు అప్పటి నుంచి ఇక పూజలు చేసుకుంటారు ఇంట్లో. గుడి లోపలికి వెళ్ళటానికి మాత్రం క్యూ అసలు మామూలుగా లేదు. సాయంత్రానికైనా దర్శనం దొరికిద్దో దొరకదో అట్టున్నారు జనం. గుడి ముందు శివలింగం దగ్గర మా వారు కొబ్బరికాయ కొట్టారు. నేను ఈ తిరునాళ్ళలో ఎన్నెన్నో తీసుకోవాలనుకున్నాను, కానీ ఏమీ తీసుకోలేదండి. ఒక్క స్వీట్ కార్న్ మొక్కజొన్న పొట్ట ఒకటి తీసుకున్నాను. నాకు స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం. ఇక కంకి ఒక్కటే తీసుకున్నాను, అంతకు మించి ఏం తీసుకోలేదు. అయితే మనకి బయట షాపుల్లో దొరకని ఇలాంటి తిరునాళ్ళలో చాలా దొరుకుతాయి, చిన్న చిన్న వస్తువులైనా పెద్ద పెద్ద వస్తువులైనా. కానీ అంత చూసే టైం కూడా లేదు అక్కడ, ఆ ఎండ ఆ జనాలకి అమ్మో అనిపించింది. ఇక ఎమ్మంటనే బయలుదేరాము. ఒక్కసారి ఇక్కడ జనాలు ఎలా ఉంటారంటే ఎంతమంది ఉన్నారో ఈ బండ్లు చూస్తే అర్థమైపోద్దండి. 3 ఎకరాల ప్లేస్ మందం బండ్లు ఆకాశంలో చుక్కలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. నేను ఇంకా ఎక్కువగా చూపించలేకపోయాను, కానీ అసలు ఈ 2-3 ఎకరాల ప్లేస్లో ఈ బండ్లు ఉన్నాయి. అడవి కాబట్టి సరిపోయింది, లేకపోతే బండ్లు పెట్టుకోవటానికి ప్లేస్ ఉండదేమో, అంత జనం వచ్చారు. ఇంకా బండ్లు ఏంటి, కార్లు ఏంటి, ప్రత్యేకంగా బస్సులు కూడా వేస్తారు చాలా. ఇక మేము అక్కడ నుంచి ఇంటికి వచ్చేసామండి. ఇంటికి రాగానే ముందు మినప్పప్పు నానబోసాను గారెల కోసమని. ఎక్కువగా నేను మినపగారెలు చేయను, కానీ ఎందుకు తినాలనిపించింది.
రాగానే పప్పు నానబోసాను కదా, ఇక వంట కూడా గుడికి వెళ్ళే ముందు చేయలేదు, గుడికి వెళ్ళి వచ్చిన తర్వాతే చేద్దాంలే అనుకొని అన్నం వండి మామిడికాయ పప్పు చేశాను. అవైతే వీడియో తీయలేదు. అన్నం తిన్న తర్వాత ఇక ఇంట్లో పనులు స్టార్ట్ చేశాను. ముందు డాబా పైన ఆరేసిన బట్టలు తీసుకొచ్చేసి గిన్నెలు కడుగుతున్నాను. గిన్నెలు కడిగేసిన తర్వాత ఇల్లు ఊడుస్తున్నాను.
అయితే మీకు చాలామంది అడిగారు ఏమనంటే, అక్క శివరాత్రి కదా ఉపవాసం ఉండరా మీరు అని. నేనైతే అస్సలు ఉపవాసం ఉండనమ్మా. ఇంతకుముందు కార్తీక మాసం పూజ వీడియోల్లో కూడా చాలామంది ఇలానే అడిగితే చాలామందికి చెప్పాను కూడా. నేనైతే అన్నం తినకోకుండా అస్సలు ఉండలేను. ఉదయం 8, 9 ఆ ప్రాంతం కల్లా టిఫిన్ చేస్తా. మధ్యాహ్నం 1 గంట 2 ఆ ప్రాంతం కల్లా అన్నం తింటా. మళ్ళీ నైటు 6:30, 7 ఆ ప్రాంతంలో అన్నం తినేస్తా. ఎక్కువగా చిరుతిండ్లు అయితే తినను, కానీ ఈ మూడు కంపల్సరీగా నాకు కడుపులో పడాల్సిందే. ఏది టయానికి పడకపోయినా ఏందో 10 రోజుల ముంచి అన్నం తినకపోతే ఎంత నీరసంగా ఉంటుందో అంత నీరసం వచ్చిద్ది. ఎందుకో నాకు తెలియదు. నాకైతే ఉపవాసం చేయటం అయితే అలవాటు లేదు.
ఇంట్లో ఎక్కువగానే పూజలు చేస్తా. గురువారం, శుక్రవారం, శనివారం మాత్రం నాన్ వెజ్ తిన్ను. మిగతా రోజుల్లో నాన్ వెజ్ తింటా. పూజలు ఎక్కువగానే చేస్తా. కానీ ఉపవాసం ఉండాలంటే నా వల్ల అసలు కాదు. కానీ ఒక 2 సార్లు మాత్రం కంపల్సరీగా ఉపవాసం ఉంటానండి. ఎప్పుడంటే మాకు ఉప్పలమ్మ అమ్మవారు ఉంది. ఆ అమ్మవారికి పెడతాం సంవత్సరానికి, 3 సంవత్సరాలకి, 5 సంవత్సరాలకి. అలా పెట్టినప్పుడు ఉపవాసం ఉంటాం. అలాగే ఇంట్లో వ్రతాలు చేసుకున్నప్పుడు, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు ఉపవాసం ఉంటా. అంతే తప్పితే ఎక్కువగా నాకైతే అసలు ఉపవాసం ఉండటం నా వల్ల కాదు.
అలా నాకు చేతకానప్పుడు ఉపవాసం ఉండి నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడ్డాను అనుకోండి, మా వారు నాకు ఎదురు చాకిరి చేయాలా, ఇదంతా ఎందుకులేండి. కానీ నేనైతే పూజలు చేస్తాను, కానీ ఉపవాసం ఉండను. ఇకపోతే ఇంట్లో ఊడ్చేసి బయట వాకిలి ఊడ్చి షాపుల ముందు కూడా ఊడ్చి నీళ్ళు జిమ్మి ముగ్గేసి వచ్చాను. మీ అందరికీ చెప్తూనే ఉంటాను, సాయంత్రం పూటే షాపుల ముందు ముగ్గేస్తాను, ఇంటి ముందు మాత్రం తెల్లవారుజామున గుమ్మం ముందు వేస్తాను. ఈ పనులన్నీ చేసేసరికి 2-3 గంటలు అయిపోయింది కదా. పప్పు కూడా నానేసింది. పప్పు కడిగి అక్కడ పెట్టేసి మిక్సీ పడదామనుకునేసరికి
బయట నుంచి ఎవరో పిలిచినట్టు అనిపించింది. మెసదీసి బయటకెళ్ళి చూద్దును కదా, పిల్లండోయ్ వాళ్ళ అమ్మను వదిలేసి పాపం ఇటు వచ్చేసిందట్టుంది. చిన్ని పిల్లి మియావ్ మియావ్ అని ఒకటే పరుగులు తీస్తుంది అటు ఇటు.
ఈ దగ్గరలో వాళ్ళ అమ్మాయి ఎక్కడన్నా ఉందేమో అని నేను కూడా అటు ఇటు తిరిగి చూశాను. ఎక్కడో షాప్ దగ్గర ఉంది పాపం, అదైతే వీడియో తీయలేదు. ఇక ఈ చిన్న పిల్లిని అటు అల్లిస్తే వాళ్ళ అమ్మ దగ్గరికి చేరుకుంది. ఇక ఇంట్లోకి వచ్చేసి పప్పు మిక్సీ పట్టేశాను. ఏందో ఎప్పుడూ లేనిది సాయంత్రం గారెలు తినాలనిపించింది. ఇక 2 పూట్లకి ఉంటుంది కదా అని ఎక్కువగా పట్టాను అనుకోండి. అంటే రేపు పొద్దున్న టిఫిన్కి ఈ నైట్ తిందామని చేశాను కాబట్టి ఎక్కువగానే ఉంది.
నైట్ పూట ఆయిల్ ఫుడ్ తినటం మంచిది కాదు, అలా అని ఎప్పుడూ ఇలా చెయ్యను. ఎందుకో ఈరోజు మాత్రమే ఇలా చేయాలనిపిస్తుంది, చేస్తున్నాను అంతే. ఇక చాలామంది పిండి అరచేతిలో పెట్టుకొని గారెలు వేస్తారు కదా, నాకు అలా రాదు, కానీ ట్రై చేద్దాం కదా అని వేశాను. ఒక గారె చేతిలో పిండి పెట్టేసి వేసాను, కానీ 33 వంకర్లు వచ్చిందండోయ్. ఆ గారెని చూస్తే మీరు నవ్వుతారు కూడా, దాన్ని అయితే చూపించలేదు, పక్కన పెట్టేశా. ఎందుకులే మనకు చేతావాత కాని పనులని, ఎప్పుడు చేసినట్టే చేస్తే పోలా, కొత్త కొత్త ప్రయోగాలు ఎందుకులే అనిపించి ఇక మామూలుగా ఎప్పుడు వేసినట్టే ఈ గారెలు వేశాను. మినపగారెలు అండి. ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు,
అన్నీ వేసేసి ఇలా గారెలు వేస్తున్నాను. మినపగారెలు ఎక్కువగా పొంగుతాయి, బొబ్బరి గారెలు ఎక్కువగా పొంగవు. కానీ మినపగారెల టేస్ట్ మినపగారెలదే, బొబ్బరి గారెల టేస్ట్ బొబ్బరి గారెలదే. ఇక గారెలు వేసిన తర్వాత పండుగ కోసమని నిన్న 2 మామిడికాయలు పచ్చడి కలిపాను అన్నాను కదా, అది అడుగునేడో కొంచెం ఉంది గిన్నెలో, ఆ పచ్చడి వేసుకొని తినేసి.
ఠాగూర్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఆ డైలాగ్ నాకు కూడా ఒకటి ఉందండోయ్. ఇంటి పనులు మొత్తం మీద నాకు నచ్చని పనులు రెండే రెండు. ఒకటి గిన్నెలు కడిగిన తర్వాత సదరటం, ఇంకోటి బట్టలు ఉతికిన తర్వాత మడతలు పెట్టి కబోర్డ్లో పెట్టడం. సచ్చే బద్ధకం అండోయ్. ఆ మడతలు పెట్టాలంటే చికాకు ఎందుకో, మడతలు పెట్టి కబోర్డ్లో పెట్టాలన్నా కానీ బద్ధకమే, ఎందుకో అర్థం కాదు. ఇక ఎప్పుడు 3, 4 ఆ ప్రాంతంలో తీసిన బట్టలు నైటు 7:30 ఆ ప్రాంతంలో మడతలు పెడుతున్నానండి. మడతలు పెట్టి ఇలా కబోర్డ్లో పెడుతున్నాను. నాకు నచ్చని పనులు అంటే ఈ రెండే ఎక్కువగా బద్దకిస్తాను.
బండెడు బట్టలైనా ఉతుకుతాను, బండి జల్లెడ గిన్నెలైనా కడుగుతాను, కానీ సదరడం అంటేనే కష్టం. సరే అండి, ఇంకా మిమ్మల్ని ఈ వీడియోతో ఇబ్బంది పెట్టకుండా ఇంతటితో ఆఫ్ చేద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.